చెదిరిన స్వప్నాలు. అదో పరీక్ష హాలులా ఉంది. విద్యార్థులందరూ డెస్క్ల ముందు కూర్చొని పరీక్షలు రాస్తున్నారు. తను కూడా రాస్తున్నాడు. అడిషనల్స్ తీసుకుంటున్నాడు. తన వెనక కూర్చున్నది గోవర్ధన్లా ఉన్నాడు. అవును, గోవర్ధనే. గోవర్ధన్ ఇక్కడికి ఎలా వచ్చాడు? అతను తను రాస్తున్న ఆన్సర్స్ని చూసి రాస్తున్నాడు. తను కూడా అతన్ని తన ఆన్సర్స్ని చూడనిస్తున్నాడు. అతడు కాపీ చేస్తున్నాడని తనకు తెలుస్తూనే ఉంది. అయినా తను అతన్ని ఆపడానికి ప్రయత్నించడం లేదు. పైగా సంతోషిస్తున్నాడు. పోనీలే అనుకున్నాడు. పోనీలే అనుకుంటున్నాడు. గోవర్ధన్ తనకు చాలాసార్లు సహాయం చేశాడు. తనకెన్నో సినిమాలు చూపించాడు. అతనికి తను ఈ మాత్రమన్నా సహాయం చేయకపోతే ఎట్లా? నో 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 నో, తను తప్పు చేస్తున్నాడు. తన ఆన్సర్స్ని ఇంకొకరికి చూపించడం, కాపీ చేయడానికి అవకాశం కల్పించడం తప్పు. తను చేస్తున్న ఈ తప్పుకు శిక్ష పడుతుంది. తప్పదు. అతనికి నీ ఆన్సర్స్ని చూపించకు. ఇన్విజిలేటర్ చూస్తే ఇద్దరిని బయటకు పంపించేస్తాడు. అతని పరీక్షతో పాటు తన పరీక్ష కూడా గంగలో కలిసిపోతుంది. కమాన్ కమాన్, అతనికి నీ ఆన్సర్స్ చూపించకు. సరిగ్గా కూర్చో. నీ ఆన్సర్ బుక్లోకి అతడు చూడకుండా జాగ్రత్త పడు. కానీ ఇదేం అన్యాయం, ఇదేం న్యాయం? కానీ ఇదేం న్యాయం? తను చూపించకపోతే పాపం గోవర్ధన్ ఫెయిల్ అవుతాడు. గోవర్ధన్కి ఏమీ రాదు, ఏమీ రాయలేడు, ఒక్క అక్షరం కూడా రాయలేడు. తెల్ల కాగితాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. రేపు అతనికి 0 వస్తుంది. అతడు తనను నమ్ముకునే పరీక్ష ఫీజు కట్టాడు. తన వెనకే అతడు సీటు ఉండేలా ఏర్పాటు చేసుకున్నాడు. అతనికిప్పుడు తన ఆన్సర్ చూపించకపోతే అతడు ఏమైపోతాడో ఆలోచించావా? నిండా మునుగుతాడు. అతనికి ఇంత ద్రోహం చేస్తావా? నిన్ను నమ్ముకున్నవాణ్ణి నట్టేట్లో ముంచుతావా? తప్పదు, ముంచక తప్పదు. అతన్ని ముంచకపోతే నువ్వు మునుగుతావు. అతడేమీ రాక ఫెయిల్ అయితే నువ్వన్నీ వచ్చి ఫెయిల్ అవుతావు. కమాన్ కమాన్, ఇన్విజిలేటర్ చూసేలోగా నిన్ను నువ్వు రక్షించుకో. ఇన్విజిలేటర్ చూశాడంటే ఊరుకోడు. ఇద్దరిని నిర్దాక్షిణ్యంగా బయటకు పంపిస్తాడు. అదిగో ఇన్విజిలేటర్ తనకేసే వస్తున్నాడు. అమ్మో, ఎంత భయంకరంగా ఉన్నాడో. యమధర్మరాజు గుర్తుకొస్తున్నాడు. నల్లనివాడు, రక్త నయనమ్ములవాడు, క్రౌర్య రసంబుపై తెల్లడువాడు, నిమ్మకాయలు నిలబెట్టగలిగే గుబురు మీసాలవాడు వచ్చేస్తున్నాడు. తన దగ్గరకే వచ్చేస్తున్నాడు. ఆకాశంలోంచి తెగి భూమి మీద పడుతున్న ఉల్కాపాతంలా వస్తున్నాడు. దెబ్బతిన్న బెబ్బులిలా గర్జిస్తూ గాండ్రిస్తూ వస్తున్నాడు. ఏం చేస్తున్నారు మీరిద్దరు? ఏం చేస్తున్నారు?
ఉరుముతున్నట్టుగా ఉంది అతని కంఠం. తనేం మాట్లాడడం లేదు. భయంతో తన గొంతు పెగలడం లేదు. ఒకరి పేపర్లో ఒకరు చూసి రాస్తున్నారు, అంతేనా? అతడు మళ్ళీ ఉరిమాడు. ఉరుముతున్నట్టు కనిపించాడు. అతడెవరు? తనకు సైన్స్ చెప్పే విజ్ఞానమూర్తి టీచరేనా? అవును, అతడే. అతడు విజ్ఞానమూర్తి కాదట, అజ్ఞానమూర్తట ఉపేందర్ అంటుంటాడు. అతనికి కోపం వస్తే మనిషి కాడట. అతనికి ఇప్పుడు తనను, గోవర్ధన్ను చూస్తుంటే కోపం వచ్చేసింది. ఎలా? ఇప్పుడు ఎలా? అతని బారి నుండి తనను ఎవరు రక్షిస్తారు? ఎవ్వరూ రక్షించరు. Come on, get up, stand up. తను వణికిపోతున్నాడు. గొంతు తడారిపోతుంది. నోట్లోంచి ఒక్క మాట కూడా బయటకు రావడం లేదు. భయం, భయం, తనంతా భయం. మీ ఇద్దరు లేవండి. తను లేచి నిలబడలేకపోతున్నాడు. కాళ్ళు పట్టి తప్పిపోతున్నాయి. కాళ్ళు భూమిలో కూరుకుపోతున్నాయి. భయం, తనంతా భయం. గొంతు పెగలడం లేదు. నేనేమి తప్పు చేయలేదని చెప్పడం లేదు. Stand up, both of you stand up. Vignanamurthy తన దగ్గరకు వచ్చేశాడు. తన దగ్గరున్న ఆన్సర్ బుక్ లాగేసుకుంటున్నాడు. గోవర్ధన్ దగ్గరున్న ఆన్సర్ బుక్ కూడా లాగేసుకున్నాడు. మీరిద్దరు బయటకు నడవండి, వినిపించడం లేదా? బయటకు నడవండి, get out, get out, get out. అతడు దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తున్నాడు. తను లేచి నిల్చున్నాడు. తనతో పాటు గోవర్ధన్ కూడా లేచి నిల్చున్నాడు. బిక్క మొహం వేసుకుని బయటకు వచ్చారు. అయిపోయింది, అంతా అయిపోయింది. తన పరీక్ష పోయింది. తను ఫెయిల్, ఫెయిల్, ఫెయిల్. అందరూ తనను చూసి నవ్వుతున్నారు. పగలబడి నవ్వుతున్నారు, విరగబడి నవ్వుతున్నారు. అంతా అయిపోయింది. తను బాగా చదవాలని ఎన్ని కలలు కన్నాడో. అయిపోయింది, అంతా అయిపోయింది. తన చదువు కాస్త చట్టబండలైపోయింది. తన కలలన్నీ కలలైపోయాయి. తన స్వప్నాలన్నీ చెదిరిపోయాయి. తన బతుకంతా చితికిపోయింది. కుక్కలు చింపిన విస్తరైపోయింది. తనని ఇప్పుడు ఎవరు రక్షిస్తారు? నెహ్రూ రక్షిస్తాడా? రావి నారాయణ రెడ్డి రక్షిస్తాడా? సత్యం చిన్నాయన రక్షిస్తాడా? ఎవరు? ఎవరూ రక్షించరు. తననెవరూ రక్షించరు. తను అగాధంలో కృంగిపోతున్నాడు. తన వైపు స్నేహహస్తం చాచే వాళ్ళెవ్వరూ లేరు. ఊబిలో కూరుకుపోతున్నాడు. Help, help, help.